హాయ్ అండి, ఇక్కడ చూసారా జొన్నలు అయితే ఎండ కారబెట్టిర్రు రెండు రోజులు. మొన్ననే అయితే రాసి అయితే చేసుకుని వచ్చిర్రు, ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా ఉండే. సో ఇలా ఎండ కారబెట్టి మొత్తం పచ్చి మొత్తం పోయినాక ఎండిన తర్వాత ఇలా పౌడర్ వేసి మంచిగా కలిపి సంచులలో అట్లనే పెడితే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయి, పురుగులు అయితే కావన్నమాట. పురుగులు కాకుండా ఇలా మొద్దు అయితే వేస్తారు. అయినా మేము రొట్టెలు చేసుకొని తిన్న ఈ మొద్దు మద్దున్న ఏం కూడా ఏం కాదు. అందుకనే ఇది సపరేట్గా ఉంటుంది ఇలాంటి మందు అయితే, పురుగులు కావని. ఎన్ని రోజులు ఉన్నా ఏం కాదు జొన్నలకి. ఇన్ని గానమేమి తినము, ఇంకా వేరే వాళ్ళకైతే ఇస్తారన్నమాట. ఎక్కువ ఉన్నాయి కదా, ఇన్ని అయితే అయినాయి ఈసారి మా చేనులో. అన్ని సంచులలో కట్టి పెట్టి కావాల్సినప్పుడు కావాల్సినప్పుడల్లా కొన్ని కొన్ని తీసుకొని గిన్నెకి వేసుకొని వచ్చి పిండి పట్టుకొని వచ్చిన తర్వాత రొట్టెలు అయితే చేసుకుంటాం అన్నమాట. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.